పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా అయితే తెలంగాణలో వచ్చే మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది. మరోవైపు రుతుపవనాలు కూడా చురుకుగా కదులుతున్నట్లయితే వాతావరణ శాఖ ప్రకటించింది. ఇప్పటికే దక్షిణ తెలంగాణ వ్యాప్తంగా రుతుపవనాలు విస్తరించినట్లయితే వాతావరణ శాఖ పేర్కొంది. రేపటి కల్లా అంటే రేపు సాయంత్రం కల్లా తెలంగాణ వ్యాప్తంగా రుతుపవనాలు వ్యాపించే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అటు ఈ అల్పపీడనం కారణంగా ఏపీలో కూడా చాలా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే ఏపీ వాతావరణ శాఖ అయితే పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే తెలంగాణ విషయానికి వస్తే బుధవారం చాలా జిల్లాల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఆ జిల్లాలకు అలర్ట్ కూడా ఇచ్చింది. మనం చూసుకున్నట్లయితే బుధవారం జగిత్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లా, సిద్దిపేట, జనగామలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఆయా జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఇక గురువారం అంటే రేపటి విషయానికి వస్తే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. ఈ వర్షాల సమయంలో గంటకు నలభై కిలోమీటర్ల నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో అయితే గాలులు వీస్తాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకున్నట్లయితే ఉష్ణోగ్రతలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా తగ్గినట్లు కూడా వాతావరణ శాఖ చెప్తుంది. రాగల మూడు రోజుల పాటు గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఐదు నుంచి ఏడు డిగ్రీల ఉష్ణోగ్రతలు తక్కువ నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. మనం చూసుకున్నట్లయితే మంగళవారం కూడా తెలంగాణలోని పలు జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసాయి. మనం చూసుకున్నట్లయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, నిజామాబాద్తో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా, మెదక్, సంగారెడ్డి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అయితే భారీ వర్షాలు కురిశాయి. ఇటు కరీంనగర్ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసినట్లయితే మనకు అప్డేట్ వస్తుంది. మరోవైపు సముద్ర మట్టానికి ఏడు పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో అయితే ఉపరితల ఆవర్తనం కొనసాగుతుందని, ఇది ఎత్తు పెరిగే కొద్దీ దక్షిణం దిక్కు వాలి ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి రుతుపవనాలు తొందరగా రావడం, దానికి తోడు బంగాళాఖాతంలో అంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడం కారణంగా అయితే తెలంగాణలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. అయితే ఈసారి రుతుపవనాల కారణంగా అయితే సాధారణం కంటే అధిక వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలకు సంబంధించి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఉమ్మడి వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, ఈ జిల్లాల్లో అయితే వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది.
Subscribe to One India and never miss an update.